నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో సుందరంగా తీర్చిదిద్దేందుకు స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మున్సిపల్ అధికారులు సిబ్బందితో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలుగుదేశం పార్టీ నాయకులు తిరువీధి ప్రసాద్ అన్నారు. కావలిలో చెత్త వేసే చోట అంతా తులసి మొక్కలు నాటించి చెత్త వేయకుండా ఉండేందుకు ముగ్గులు వేసి సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. బ్రహ్మంగారు చెప్పిన కావలి కనకపట్నం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గం కావలి పట్టణాన్ని ఒక సుందరవదంగా తీర్చిదిద్దాలని, శానిటేషన్ పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఒక మంచి పర్యాటక కేంద్రంగా, ఒక పెద్ద సిటీగా, మోడల్ సిటీగా చేయాలనేటటువంటి ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి ఆలోచన చాలా బృహత్తరమైన ఆలోచన. ఆ ఆలోచనకు మేమందరం కూడా ఫిదా అయిపోయి ఈరోజు జేజేలు పలుకుతూ ఉన్నాం కావలి ప్రజలుగా. ఒకప్పుడు చూడండి, ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు చెత్తతోటి ఇసిరిసిరి పొట్లాలు ఇసిరేసే, ఎక్కడెక్కడి నుంచో ఇసిరేసేవాళ్ళు. చెత్త చెత్త ఎక్కడెక్కడో పడి కుప్పలు చెప్పలుగా ఇటు పోయేటప్పుడు పందులు బీభత్సంతో ఉండేది. కనీసం ఆ వాసన తట్టుకోలేక చాలామంది కూడా ఈ దోమను పోవాలంటేనే కూడా భయపడేవాళ్ళు. అటువంటిది ఈరోజు చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ చెత్త ఎవరు వేయకుండా కృష్ణారెడ్డి గారి ఒక ఆలోచనతోటి ఈరోజు మున్సిపాలిటీ కానీ నాయకుల చేత కూడా ఈరోజు చూడండి, ఇక్కడ తులసి మొక్క పెట్టేసి అందరూ ఇక్కడ పూజించే విధంగా ముగ్గులు వేసేసి, ఇంకా ఉదయం పూట అయితే ఇంకా పూలు వేసేసేస్తారు. చూడండి, ఈరోజు ముగ్గు వేయాలా, మొక్క నాటాలా, ప్రార్థన చేయాలని చెప్పి ఒక మంచి చెత్తపై కొత్త సమరం అని చెప్పి ఈ విధంగా తీసుకుని వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా చెత్తతో నిండి వేదేది. ఈరోజు తులసి మొక్కలు పెట్టేసి ఒక మంచి సుందర పట్టణంగా మన పట్టణాన్ని మనం బాగు చేసుకోవాలి, మన నియోజకవర్గాన్ని మనం మంచి చేసుకోవాలని చెప్పి మంచి ఆలోచనతో ఇటువంటి ఆలోచన శాసనసభ్యులు గారికి రావటం కూడా నిజంగా మేము చేతులు జోడించి ఆయనకి జేజేలు పలుకుతా ఉన్నాం. ఇంత మంచి శానిటేషన్ పరంగా చేస్తున్న మున్సిపల్ సిబ్బందికి కానీ, మున్సిపల్ కమిషనర్ వాళ్ళ సిబ్బందికి కానీ, అదేవిధంగా ఆలోచనలు కల్పించినటువంటి ప్రీతమ శాసనసభ్యులు కూడా మేము పేరు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.